Hi friends, welcome to back my channel. ఎలా ఉన్నారు అందరూ? నేను ఈరోజు గోంగూర కోస్తున్నాను. కుక్కర్లో పెసరపప్పు వేసుకున్నాను, ఉడికించుకున్నాను. బాగా ఉడికిన తర్వాత కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్, టొమాటో వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న టమాటాలు వేసుకోవాలి. బాగా ఉడికిన తర్వాత పప్పు వేసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా చూడండి. మా హస్బెండ్ టేస్ట్ చేస్తున్నాడు. రైస్ కర్రీ పెట్టుకొని వడ్డించుకుంటున్నాము. మా హస్బెండే వడ్డిస్తున్నారు నాకు, ఆయనకు. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంత చిక్కగా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, కలుపుకుంటే ఎంత కలర్ఫుల్గా ఉందో. ముద్ద కలుపుతుంటేనే నోరు ఊరిపోతుంటుంది. చాలా చాలా మా హస్బెండ్ టేస్ట్ చేస్తున్నారు. చూడండి, సూపర్ ఉందంట.